హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Voice of Lakshmi.
S V Rangarao గారు రచించిన పసుపు కుంకుమ అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఇక కథ మొదలు పెడదామా? సావిత్రి, సావిత్రి! ఇంట్లో నుంచి అమ్మ కేక వినిపించింది. బయట గంగిరెద్దాట చూస్తూ కూర్చున్న నాకు. లోపలికి పరిగెత్తాను. ఎందుకమ్మా పిలిచావు? ఏం చేస్తున్నావే బయట? అక్క ఏది? మేడ మీద నిద్రపోతుందమ్మా. దీనికి ఎంతసేపు నిద్రే. నాన్న సాయంత్రం ఆరింటికి కానీ రారు, బండి నాలుగింటికే వచ్చేస్తుంది. ఎట్లాగో ఏమిటో. మా అమ్మ ఎందుకంత హడావిడి చేస్తుందో అర్థం కాలేదు నాకు. చేతిలో పోస్ట్ కార్డు మాత్రం ఉంది. ఏమిటమ్మా అలా కంగారు పడుతున్నావు? బండికి ఎవరు వస్తున్నారేమిటి అని అడిగాను. మీ బావ వస్తున్నారే రేపు, అక్కయ్యను లేపు, వెళ్ళి భీమశంకరాన్ని పిలుచుకురా. భీమశంకరం మా ఎదురింట్లో ఉంటాడు. పాపం చాలా బీదవాడు, కానీ బొమ్మలు బాగా గీసేవాడు. మా నాన్నే స్కూల్లో స్కాలర్షిప్ ఇప్పించి చదివించేవారు. అడపాదడపా మా ఇంటికి వస్తూ ఉంటాడు. ఏదైనా అవసరమైన పని ఉంటే నాన్న అతనికి చెప్పి చేయించేవారు. అందుచేత అమ్మ అతన్ని స్టేషన్కి వెళ్ళి బావగారిని తీసుకురమ్మని చెప్పడానికి నన్ను పిలుచుకురమ్మంది. భీమశంకరాన్ని పంపించి అమ్మ అక్కయ్యకు జడేస్తూ ఏదో సణుగుతోంది. నేను ఊరికే పక్కన నిలబడి చూస్తున్నాను. అలా కళ్ళప్పజెప్పి చూస్తూ నిలబడకపోతే తెపాళాలో మల్లె మొగ్గలున్నాయి, తీసి గుచ్చరాదు అని నన్ను కసిరింది. అరుగు మీద కూర్చుని మల్లె మొగ్గలు గుచ్చుతూ అమ్మని అడిగాను. అమ్మా, బావ వస్తున్నాడు కదూ, ఈవేళన్నా నన్ను పువ్వులు పెట్టుకొని ఇవే అని. ఛ నోర్మి, నీకేమన్నా మతుందా లేదా? పైగా అరుగు మీద నుంచి అరుస్తావేమే గాడిదలా, లోపలికి రా. ఇది వరలో ఒకటి రెండు సార్లు నేను పువ్వులు పెట్టుకుంటానని అడగటం, మా అమ్మ నన్ను తిట్టడం జరిగింది. కానీ ఈవేళ బావ వస్తున్నాడు కదా, ఈవేళ పెట్టుకుంటే ఏమీ నాకు అర్థం కాలేదు. ఇంటి ముందు జట్కా ఆగింది. మా అక్కయ్య తారాజువ్వలా లోపలికి పరిగెత్తింది. మా అమ్మమ్మకు ఎంతో సంతోషంగా ఉంది. బండిలో నుంచి భీమశంకరం మాత్రం దిగాడు. తర్వాత బావ దిగుతాడేమోనని ఆశగా చూశాం. బండంతా వెతికాను, ఎక్కడా కనపడలేదత్తగారు అంటూ నవ్వుకుంటూ వచ్చాడు భీమశంకరం, పెద్ద ఘనకార్యం చేసొచ్చిన వాళ్ళలాగా. నాకు ఒళ్ళు మండిపోయింది. బండంతా బాగా వెతికావా అని మా అమ్మ గుచ్చి గుచ్చి అడిగింది. చూశానత్తయ్య గారు, ఎక్కడా కనిపించలేదు. లోపలికెళ్ళేసరికి మా అక్కకి సంగతి తెలిసినట్టుంది. ముఖమంతా కందగడ్డలా ఎర్రబారింది. తలలో పెట్టుకున్న మల్లెపూల చెండు తీసి కింద గిరాటేసింది. తలంతా చెరిపేసుకుంది. మా నాన్న స్కూల్ నుంచి వచ్చేసరికి ఇల్లంతా ఏదో విచారమైన సంఘటన జరిగిపోయినట్లు నిశ్శబ్దంగా ఉంది. నేనే నాన్న దగ్గరికి పరిగెత్తుకెళ్ళి, నాన్న, బావ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది వేళ వస్తున్నట్లు. భీమశంకరం స్టేషన్కి వెళ్ళాడు, కానీ బావ రాలేదు. అక్కయ్యకు కోపం వచ్చింది, అమ్మ నన్ను తిట్టింది అని ఏకరు పెట్టేశాను ఒక్కసారి.
నాన్న చిరునవ్వు నవ్వుతూ లోపలికొచ్చి అమ్మతో మాట్లాడుతూ కూర్చున్నాడు. నేను మాత్రం అరుగు మీదే కూర్చున్నాను. ఇంకా బావ వస్తాడనే నా ఆశ. అక్కయ్య విసిరిపారేసిన మల్లె చెండు ఎప్పుడు తీశానో నాకు తెలియదు, కానీ నా చేతిలోనే ఉంది. అమ్మ నన్ను లేపేటప్పటికి బాగా చీకటి పడింది. ఇంట్లో దీపాలు వెలిగించారు. లోపలికి తీసుకుని పోయి భోజనం పెట్టి మేడ మీదకెళ్ళి పడుకోమంది. కానీ నాకు నిద్ర పట్టలేదు. అక్కయ్య గదిలోకి వెళ్ళాను. అక్కయ్య లేదు. పందిరి మంచం ఎంతో చక్కగా ఉంది. తెల్లటి దుప్పటి వేసింది. ఎదురుగుండా ఉన్న అద్దం ముందు నిలబడి చూసుకున్నాను. నేను కూడా దగ్గర దగ్గర అక్కయ్య అంత ఎత్తున్నాను. గబగబా పెట్టెలో నుంచి దావాణి తీసి వేసుకున్నాను. చేతిలో ఉన్న పువ్వులు ఇందాక అక్కయ్య పారేసినవి తల్లో పెట్టుకున్నాను. బాగానే ఉంది, కానీ ఏదో లోపం కనిపిస్తుంది నా ముఖంలో. ఆ జ్ఞాపకం వచ్చింది, బొట్టు పెట్టుకోలేదు. అక్కయ్య బొట్టు భరిణి తెరిచి చక్కగా ఇంతి కుంకుమ బొట్టు పెట్టుకున్నాను. నా ముఖం నాకే ఎంతో అందంగా కనిపించింది. ముగ్ధురాలినైపోయాను. అంత అందంగా ఉంటానని నేనెప్పుడూ అనుకోలేదు. అందుకనే కాబోలు మా అమ్మ అక్కయ్య నన్నెప్పుడూ బొట్టు కాటుక పెట్టుకోనిచ్చేవారు కాదు. చుప్పనాతి వాళ్ళు. అసలు నేను బొట్టు కాటుక పెట్టుకోవటం కానీ పువ్వులు పెట్టుకోవటం కానీ ఇంట్లో ఎవ్వరికీ ఇష్టం ఉండేది కాదు, ఒక్క భీమశంకరానికి తప్ప. అతనే అంటూ ఉండేవాడు అప్పుడప్పుడు, సావిత్రి నువ్వు బొట్టు కాటుక పెట్టుకుంటే ఎట్లా ఉంటావో తెలుసా, సాక్షాత్తు లక్ష్మిలా ఉంటావో అని. అలా మంచం మీద అద్దంలో అందం చూసుకుంటూ కూర్చున్నాను. ఎప్పుడు నిద్ర పట్టిందో తెలీదు. బావకు మెయిల్ అందలేదట. అందుకని దొంగల బండిలో వచ్చాడట రాత్రి ఒంటి గంటకు. మా అమ్మే తలుపు తీసిందట. సరాసరి నే పడుకున్న గదిలోకే వచ్చాడు. అంటే బావ వచ్చినప్పుడల్లా అక్కయ్య తను ఆ గదిలోనే చేరుకుంటారు. నన్ను చూసి అక్కయ్య అనుకుని పిర్ర మీద కొట్టి లేపాడు. నేను నిద్రలేచి చూసేటప్పటికి నన్ను చూసి కంగారు పడ్డాడు. నువ్వా? నేను సరళేమో అనుకున్నాను. ఇదేమిటి ఈ వేషం? నీకు ఈ పువ్వులెవరు పెట్టారు? ఆ బొట్టేమిటి? చిచ్చి అన్నాడు. నాకు ఒళ్ళు మండిపోయింది. ఏమిటి బావా నువ్వు కూడా అలాగే అంటావు? అక్కయ్య అమ్మ కూడా నన్ను అలాగే తిడతారు. నీకు కూడా కష్టంగా ఉందా నేను పువ్వులు పెట్టుకోవటం అన్నాను. పాపం జాలి ముఖంతో ఏదో చెప్పబోయాడు. ఈ లోపల మా అమ్మ లేపి పంపించింది కాబోలు. మా అక్కయ్య గదిలోకొచ్చి నన్ను చూసి నిర్ఘాంతపోయింది. రెండు తిట్టి బయటికి పొమ్మంది. ఏడుపు ముఖంతో కిందికొచ్చేసరికి మా అమ్మ చూసి నా చెంపలు పగలగొట్టి తిట్టడం ప్రారంభించింది. అప్పటికే ఉడికిపోయున్నానేమో ఒళ్ళు మండిపోయి, ఏం నువ్వు మాత్రం పెట్టుకోవచ్చు పువ్వులు, అక్కయ్య తలనిండా అన్ని పెట్టావు కదా, నేను పెట్టుకుంటే మాత్రం అలా ఏడుస్తారే ఇద్దరూను అని ఏడుస్తూ అనేశాను. ఆ దెబ్బతో ఏమనుకుందో ఏమో మా అమ్మ కళ్ళంటా నీళ్లు పెట్టుకుని నన్ను దగ్గరగా లాక్కుంది. నన్ను తిట్టమని ఎవరు చెప్పారు? ఇలా ఏడవమని ఎవరు చెప్పారు? నాకేమీ అర్థం కాలేదు.
పది సంవత్సరాలు గడిచాయి. అక్కయ్య అత్తవారింటికి వెళ్ళిపోయింది. నాన్న పోయి రెండేళ్లయింది. ఇప్పుడు ఇంట్లో అమ్మ నేను తప్ప మరీ మగదిక్కులేదు. భీమశంకరం కూడా నాన్న పోకముందే పై చదువుకని చెన్నపట్నం వెళ్ళిపోయాడు. మళ్ళీ కనిపించలేదు అతను. వెళ్ళిపోయిన మొదట్లో నాకు చాలా బెంగగా ఉండేది. తర్వాత ఎప్పుడో ఒకరోజు పేపర్లో అతని ఫోటో చూశాను. అతనికి ఆల్ ఇండియా డ్రాయింగ్ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని వేసింది. పక్కనే అతను వేసిన బొమ్మ కూడా ఉంది. చక్కటి స్త్రీ బిందెతో నీళ్లు తెస్తున్నట్లు వేశాడు. తేరిపార చూశాను. అది నా ముఖమే. ఆనాటి సావిత్రి అని దానికి పేరు పెట్టాడు. అప్పుడు అనుకున్నాను నేనంటే అతనికి ఎంతో ప్రేముందని. కానీ అతనెక్కడో నేనెక్కడో. మళ్ళీ అతన్ని కలుసుకునే అవకాశమే లేదు. ఆశ వదులుకున్నాను. క్రమేపీ అతన్ని మర్చిపోయాను కూడా. నాన్న ఉన్నప్పుడు ఎంతో కళకళలాడుతూ ఉండిన అమ్మ ముఖం ఇప్పుడు దిగాలు పోయి ఎప్పుడూ విచారంగానే కనిపించేది నాకు. నాకు కొంచెం వయసు వచ్చిన తర్వాత కానీ తెలియలేదు నా విషయం. నాకు అక్కయ్యకు చిన్నప్పుడే, అంటే ఏడెనిమిదేళ్ల వయసుల్లోనే మా బామ్మ ప్రేరేపణ మీద పెళ్ళిళ్ళు చేశారట. పెళ్ళయ్యి సంవత్సరం తిరగకముందే నా భర్త స్ఫోటకం వచ్చి చనిపోయాట. ఇది నా గాథ. అంధకార బంధురమైన ఈ మొండి జీవితాన్ని ఇలాగే గడుపుతున్నాను. నిండు యవ్వనంలో ఉన్నాను. ఎప్పుడూ సోమరితనంగా కూర్చోవటం చాలా కష్టం అనిపించింది. ప్రైవేట్గా చదువుకుంటూ స్కూల్ ఫైనల్ పాస్ అయ్యాను. పై చదువుకి ఇంట్లో డబ్బు లేదు. నాన్న సంపాదించిన డబ్బుతో ఇంతకాలం సురక్షితంగా జరిగింది. ఇక ముందు భోజనానికే ఎలాగా అని అనుకుంటున్నప్పుడు పై చదువు చదవటానికి ఎలా వీలవుతుంది? పైగా ఇంట్లో ఖర్చుకు కూడా ఏదైనా ఆదాయం చూడాల్సి వచ్చింది. భూమి మీద వచ్చే గింజలతో భోజనం గడిపేది. ఓ రోజు అమ్మతో అన్నాను, ఏదైనా ఉద్యోగం చేస్తానమ్మా, ఏమీ చేయకుండా ఇంట్లో కూర్చోటం చాలా కష్టంగా ఉంది. ఏమనుకుందో ఏమో సరే అంది అమ్మ. ఏ ఉద్యోగానికి ప్రయత్నించినా పూర్వానుభవం కావాలనేవారు. అసలు ఉద్యోగం దొరకముందు ఆ అనుభవం రాదని వాళ్లకు తెలియదు కాబోలు. నీటిలో దిగితే కానీ ఈత రాదు, ఈతొస్తేనే కానీ నీటిలో దిగద్దంటే ఎట్లా? వేరే ఉద్యోగం దొరకక విసుగు పొట్టి ఆఖరికి నర్సు ట్రైనింగ్కు వెళ్ళాను. మొదట్లో అమ్మ ఒప్పుకోలేదు, కానీ తర్వాత నా పట్టుదల వల్ల, పరిస్థితుల ప్రాబల్యం వల్ల ఒప్పుకోక తప్పలేదు. చాలా కాలం ఆ ఊరిలో చేసి చివరికి రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో స్టాఫ్ నర్స్గా పోస్ట్ చేయబడ్డాను. ఒక సంవత్సరమైంది. రామచంద్రరావు గారని మా డాక్టర్ గారు చాలా మంచివారు, ఉదార స్వభావులు. ఆయనను కాకినాడ బదిలీ చేశారని తెలిసి నర్సులందరము పార్టీ ఏర్పాటు చేశాము. ఆ సందర్భంలో ఆయన మాట్లాడుతూ, మేమందరం ఆయనకు చేసిన సహాయానికి మెచ్చుకుంటూ కొత్త డాక్టర్ పిబి శంకరం గారు నేటి రోజొచ్చి జాయిన్ అవుతారని, చాలా మంచివారని, కానీ చాలా స్ట్రిక్ట్గా ఉంటారని, జాగ్రత్తగా ఉండాలని చెప్పారు.
ఆ రోజు నుంచి నాకు రాత్రి డ్యూటీ అవటం చేత కొత్త డాక్టర్ను కలుసుకునే అవకాశం లేకపోయింది. నేను హాస్టల్కి వచ్చేటప్పటికే ఆయన వెళ్ళిపోతూ ఉండేవారు. ఈ వారం రోజుల్లో ఆయన గురించి మిగతా నర్సులంతా వింత వింతగా మాట్లాడుకునేవారు. చాలా అందగాడని, చలాకీగా ఉంటాడని, ఇంకా పెళ్లి కాలేదని, ముఖ్యంగా మా తోటి నర్సు మిస్ రాణి ఆయనతో చనువుగా ఉంటుందని తెలిసింది. ఆ పిల్లెప్పుడూ అంతే, కొత్త లేదు పాత లేదు. పైగా డాక్టర్లను మంచి చేసుకుని త్వరగా స్టాఫ్ నర్స్ కావాలని దాని ఉద్దేశం. అందుచేత కొన్ని వెకిలి చేష్టలు కూడా చేస్తూ ఉండేది. ఆ రోజు సోమవారం. ఆదివారం హాఫ్ డ్యూటీ అవటం చేత మరుసటి రోజు కాస్త తొందరగానే హాస్పిటల్కి వెళ్ళాను. ఆ వార్డుకి నేనే ఇన్ఛార్జ్ అవటం చేత కొత్త డాక్టర్ చాలా స్ట్రిక్ట్ అని తెలిసి వార్డంతా పరిశుభ్రంగా ఉంచాను. సరిగ్గా పది గంటలకు డాక్టర్ హాస్పిటల్కి వచ్చారు. ఆ రోజు నా వార్డులో ఒక పేషెంట్కు మేజర్ ఆపరేషన్ జరగాల్సింది. అందుచేత డాక్టర్ గారు సరాసరి ఆపరేషన్ థియేటర్కి వెళ్ళారు. నేను పేషెంట్ని రెడీ చేసి ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లాను. పేషెంట్కు డాక్టర్ గారు క్లోరోఫామ్ ఇచ్చారు. స్కార్ఫెల్ అన్నారు డాక్టర్. అందించాను. టాంగ్స్ అన్నారు. అందించాను. కానీ ఆ గొంతు ఎక్కడో విన్నట్లుంది. ముఖమెత్తి చూశాను. ముఖానికి గుడ్డ కట్టి ఉంది. మంచి కళ్ళు, విశాలమైన నుదురు. మొత్తానికి అందగాడే అయ్యుంటాడు. కానీ అతని గొంతు విన్నప్పుడల్లా ఏదో దిగులుగా ఉండేది. ఆపరేషన్ అయిపోయింది. పేషెంట్ లేవగానే ఒక కప్పు హార్లిక్స్ ఇమ్మని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయారు. పరధ్యానంలో ఉన్న నాకు పేషెంట్ మూలుగు వినిపించేదాకా తెలివి రాలేదు. వెంటనే లేచి హార్లిక్స్ ఇచ్చాను. కానీ పేషెంటు తాగకుండా బాధపడుతున్నాడు. నొప్పి నొప్పి అని అరవటం మొదలుపెట్టాడు. వెంటనే డాక్టర్ని పిలవటానికి వెళ్ళాను. అప్పుడు చూశాను డాక్టర్ని. అతనే. ఎంత మార్పు మనిషిలో, ఎంత అందంగా తయారయ్యాడో. భీమశంకరాన్ని చూడటంతోటే నాలో ఏదో జరిగిపోయింది. నోట మాట రాలేదు. వచ్చిన పని మర్చిపోయాను. ఎస్ సిస్టర్, ఎలా ఉన్నాడు పేషెంట్ అనేదాకా నాకు స్మృతి లేదు. వెంటనే రండి డాక్టర్ గారు, పేషెంటు అల్లరి పెడుతున్నాడు అని అన్నాను. భీమశంకర నాకేసి అదోలా చూస్తూ లేచాడు. అంతవరకు అతన్నే చూస్తున్న నేను వెంటనే తల వంచుకున్నాను. డాక్టరు నేను వెళ్ళేసరికి పేషెంట్ కాళ్ళు చేతులు లాక్కుంటున్నాడు. ఆయాసం ఎక్కువైంది. మరో గంటలో ప్రాణం వదిలాడు. మెడికల్ బోర్డులో డాక్టర్దేమీ తప్పులేదని, ఆపరేషన్ అంతా సక్రమంగానే జరిగిందని, కానీ ఆపరేషన్ అనంతరం పేషెంట్కి తెలివొచ్చాక కాస్త జాగ్రత్త పడి ఉంటే పేషెంట్ బ్రతికుండే అవకాశం ఉండేదని, ఆ అజాగ్రత్తకు కారణం నేను అవటం చేత నన్ను సస్పెండ్ చేయాల్సిందని ఆర్డర్స్ పాస్ చేశారు. సస్పెన్షన్ ఆర్డర్ వచ్చే వరకు మా అమ్మకు నేను ఆ సంగతి చెప్పలేదు. మా అమ్మ ఆ మాట విని దిగాలుగా కూర్చుంది. భీమశంకరం సంగతి కూడా మా అమ్మకు చెప్పలేదు. నేను హాస్పిటల్కి వెళ్ళి రెండు రోజులైంది. సాయంత్రం ఆరు గంటలకు ఎవరో తలుపు తడుతున్నారు. తలుపు తీసేటప్పటికీ అత్తయ్య అంటూ భీమశంకరం సరాసరి లోపలికొచ్చాడు. మా అమ్మ నిర్ఘాంతపోయింది. తానెప్పుడో చిన్నప్పుడు చూసిన భీమశంకరానికి ఇప్పుడు డాక్టర్ పీబీ శంకరానికి ఏమీ సంబంధం లేదు.
తిన్నగా వచ్చి మా అమ్మ కాళ్ళకి నమస్కారం చేశాడు. లేచేటప్పటికి అతని కళ్ళలో నీళ్లున్నాయి. ఏమిటత్తయ్యా ఇలాంటి పని చేశారు? ఒక్క ఉత్తరం అన్నా రాయకూడదా? మామయ్య పోయినప్పుడు రాశారు అంతే. తర్వాత ఎన్ని ఉత్తరాలకు సమాధానం రాకపోయేటప్పటికీ ఏ సంగతి తెలియక చాలా దిగులు పడ్డాను. తర్వాత డాక్టర్ పరీక్ష పాస్ అయ్యాక ఒకసారి భీమవరం వెళ్ళాను మిమ్మల్ని చూడాలని. అప్పుడు తెలిసింది మీరు ఆ ఊరు వదిలి వెళ్ళిపోయారని. సావిత్రి కూడా చదువుకుంటుందని విన్నాను. ఈవేళ సావిత్రికి సస్పెన్షన్ ఆర్డర్ వచ్చింది. పాపం తన లోపం ఏమీ లేదు. పేషెంట్ చాలా నీరస స్థితిలో ఉన్నాడని, ఆపరేషన్ టేబుల్ మీదే చనిపోయే అవకాశం ఉందని నేను ముందే పేషెంట్ తరపు వారికి తెలియచేసి నేను వారి వద్ద అంతకు ముందే తీసుకున్న సమ్మతపత్రాన్ని బోర్డు వారికి చూపించాను కూడా. అయినా పేషెంట్ ఎవరో మంత్రిగారికి సంబంధించిన వాడుట. అందుకని ఈ మాత్రమన్నా యాక్షన్ తీసుకోకపోతే బాగుండదని అలా చేశారు. పాపం సావిత్రికి ఏమీ తెలీదు. ఈ సంగతి సావిత్రికి చెప్దామని రెండు రోజుల నుండి చూస్తున్నాను. సావిత్రి హాస్పిటల్ పక్కకన్నా రావటం మానేసింది. అడ్రస్ కోసమని రిజిస్టర్ తీసి చూశాను. అప్పుడు కానీ తెలియలేదత్తయ్య సావిత్రి ఎవరో. నిన్ను చూడగానే పోల్చుకోలేకపోయినందుకు నన్ను క్షమించు సావిత్రి అన్నాడు నాకేసి చూస్తూ. నాకు గుండె చెరువైపోయింది. ఏమీ చేయలేక ఏడుస్తూ నిలబడిపోయాను. సరేలేండి, అయిపోయిందేదో అయిపోయింది. ఇక నుంచి సావిత్రి పనిలోకి వెళ్ళక్కర్లేదత్తయ్య. మీరు ఈ కొంపలో ఎందుకు? నాకు పెద్ద క్వార్టర్స్ ఉంది, అక్కడికి వచ్చేయండి. నేను ఒంటరి వాణ్ణే కదా అంటూ అమ్మ ఎంత వద్దని చెప్పినా వినకుండా బలవంతంగా ఆ రోజే మమ్మల్ని తన క్వార్టర్స్కి చేర్చాడు. మళ్ళీ నన్ను ఉద్యోగం కూడా చేయనీలేదు. నెల రోజులు గడిచాయి. ఈలోగా భీమశంకరానికి నాకు ఒక విధమైన ప్రేమ ఏర్పడింది. ఒకరోజు అమ్మ పేరిట ఒక ఉత్తరం వచ్చింది. దానిని అమ్మ చదివి కన్నీళ్లతో నాకేసి చూసి, ఇందుకే అప్పుడే చెప్తే విన్నాడు కాదు భీమశంకరం, ఎంత అప్రదిష్ట. ఉత్తరం తీసి చదివాను. మిస్ రాణి మా అమ్మ పేరిట రాసిన ఉత్తరం ఇది. నాకు డాక్టర్ గారికి ఏదో సంబంధం ఉందని, అందుకే డాక్టర్ గారు నన్ను ఉద్యోగం మాన్పించి ఇంట్లో పెట్టుకున్నారని ఇంకా ఏదో ఏదో రాసింది. మరుసటి రోజు భీమశంకరం చాలా కోపంగా వచ్చాడింటికి. హాస్పిటల్ గోడల నిండా మా ఇద్దరి గురించి ఏవో రాశారట. వెంటనే మా అమ్మ చెప్పింది, నాయనా ఇక ఇక్కడ మేము ఉండటం బాగోదు, వెళ్ళిపోతాం. నీకు వీలు పడితే ఏ ఊళ్ళోనైనా దానికో ఉద్యోగం చూసి పెట్టు. ఇంత అపవాదు వచ్చాక మేము ఈ ఊళ్ళో ఉండటం మంచిది కాదు. రేపే మమ్మల్ని హైదరాబాద్ పంపించు, కొంతకాలం మా పెద్దమ్మాయి దగ్గర ఉండి వస్తాం అంది. పాపం భీమశంకరం ఏమీ మాట్లాడలేకపోయాడు. తల వంచుకుని ఏ సమాధానం చెప్పకుండానే వెళ్ళిపోయాడు. ఆ రాత్రి నన్ను పిలిచాడు ఏకాంతంగా. సావిత్రి, నన్ను పెళ్లి చేసుకుంటావా?
గుండె బేజారెత్తింది. అమ్మయ్యో, విధవకు నాకు మళ్ళీ పెళ్ళా, మళ్ళీ పెళ్ళా? కాళ్ళు చేతులు వణికాయి. నరాలన్నీ ఒక్కసారి తెగిపోయాయి. బావురుమని ఏడ్చేశాను. చెప్పు సావిత్రి, నువ్వు మాటిచ్చావంటే అత్తయ్యని కూడా అడుగుతాను. మా అమ్మను ఎలా ఒప్పించాడో నాకు తెలీదు. పెళ్ళికి మా వాళ్ళెవరూ రాలేదు. హాస్పిటల్ స్టాఫ్ అంతా వచ్చారు. సాయంత్రం ఐదు గంటలకి ఆయన ఇంటికొచ్చారు. చేతిలో ఏదో పొట్లం ఉంది. అదేమిటి అన్నాను. చెప్పుకో చూద్దాం. చెప్పుకుంటే నీకిచ్చేస్తాను అన్నాడు. ఎంతసేపటికి చెప్పలేకపోయాను. పొట్లం విప్పి పెద్ద మల్లెపూల చెండు తీసి నా తలలో పెట్టాడు. ఇంతకాలానికి పువ్వులు పెట్టుకునే భాగ్యం కలిగించినందుకు భగవంతుడికి ఎన్నో నమస్కారాలు. పురాణాల్లో సావిత్రి తన భర్తను సాధించి తెచ్చుకున్న సంగతి జ్ఞాపకం వచ్చి ఆయన ఒళ్ళో ఒదిగిపోయాను. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.